Nandyal one town police station పరిధిలోని ఓ బంగారు అంగడిలో గురువారం రాత్రి చోరీ ఘటన కలకలం రేపింది. పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక బంగారు దుకాణంలోకి గురువారం రాత్రి పట్టీలు కొనుగోలు చేసేందుకు వచ్చినట్లు నటిస్తూ ఇద్దరు గుర్తు తెలియని మహిళలు నూట డెబ్బై ఆరు గ్రాముల వెండి ఆభరణాలను చోరీ చేసి అక్కడి నుంచి జారుకున్నారు.
పది రూపాయలు దానికి.
ఈ ఘటన మొత్తం షాప్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో రికార్డయింది. షాప్ యజమాని జరిగిన ఘటనపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించేందుకు పోలీసులు విచారణ చేపట్టారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు Nandyal one town C I Sudhakar Reddy తెలిపారు.
ఈరోజు అనగా పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీన నంద్యాల వన్ టౌన్ పరిధిలోని గోల్డ్ షాప్ లైన్ ఉన్నటువంటి హెచ్ఎం జ్యువెలర్స్ లో దాని ఓనర్ అయిన అల్తాఫ్ హుసేన్ వచ్చి one town police station complaint చేశాడు. దానిలో విషయం ఏమంటే, ఒక ఇద్దరు లేడీస్ వచ్చేసి గోల్డ్ షాప్ కి వెండి పట్టీలు కొనడానికి అని చెప్పేసి వచ్చారు. వచ్చిన తర్వాత షాప్ లో షాప్ ఓనర్ తో మా మాటల్లో పెట్టి అతన్ని డైవర్ట్ చేసేసి రెండు జతల వెండి పట్టీల్ని దొంగిలించడం జరిగింది. ఆ ఆ ఓనర్ వచ్చేసి ఆ ఇద్దరు లేడీస్ మీద డౌట్ వచ్చి వే వెయిట్ చెక్ చేసుకోగా అంటే పదిహేడు తులాల వెండి పట్టీలు ఆ, తక్కువ రావడం జరిగింది. అప్పుడు ఆ షాప్లో ఉన్నటువంటి కెమెరాల్ని ఆ షాప్ ఓనర్ చెక్ చేయంగా అందులో దాదాపు ఆ, పదిహేడు తులాల వెండి పట్టీల్ని ఆ ఎవరైతే కొనడానికి వచ్చిన ఇద్దరు లేడీస్లో ఒక లేడీ తీసుకొని తన ఒళ్ళో పెట్టుకుని ఆ, వెళ్ళిపోవడం జరిగింది. దాని విషయంలో ఈ షాప్ ఓనర్ అయిన Altaf Hussain one town police station నందు కంప్లైంట్ చేశాడు. దాని విషయంలో వాళ్ళిద్దరి మీద దొంగతనం కేసు నమోదు చేశాము. ఆ సీసీ ఫుటేజెస్ కూడా బార్డర్ పోలీస్ స్టేషన్స్ కి పంపించాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.